అందరికీ గుడ్ మార్నింగ్. అందరు తినొచ్చిర్రా? అయితే ఈరోజు మనం కొత్త వీడియో తెచ్చుకుందాం. అయితే మీరు ఏం చెప్పాలో ఏం తెలుసా? మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అనండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి అందరూ అనండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇప్పుడు మనం కొత్తగా ఒకటి నేర్చుకుందామా? మన ఊరి పేరు ఏం పేరమ్మా?
కన్నీట.
కనిమేట కదా. ఆ, అయితే మన మండలం పేరు
కొత్తకోట.
కొత్తకోట. మన జిల్లా పేరు గుర్తుపెట్టుకోవాలి, వనపర్తి.
వనపర్తి.
మన రాష్ట్రం పేరు,
తెలంగాణ.
మన దేశం పేరు
భారతదేశం.
భారతదేశం కదా. ఇక్కడ తల్లి బంగారు తల్లి కూర్చో. మన దేశం పేరు ఏం పేరు?
భారతదేశం.
అయితే మన ఊర్లో ఏంటి చెప్పండి చెప్పండి. బస్ స్టాండ్, హాస్పిటల్, పాఠశాల, అంగన్వాడీ కేంద్రము, పోస్ట్ ఆఫీస్, ఇవల్ల ఉన్నాయి కదా.
బస్టాండ్, hospital, పాఠశాల,
అయితే మీ ఇంట్లో ఏంటి ఏంటి ఉండే చెప్పాలి నాకు. మీ ఇంట్లో ఎన్ని రూమ్లు ఉన్నాయి?
టీచర్ వంట రూము, లోపల ఇల్లు, బయట ఇల్లు.
వంట రూము, బెడ్రూము, లోపటి ఇల్లు, బయట ఇల్లు. అయితే మీరు కిచెన్ రూమ్లో ఏమేమి సామాన్లు ఉంటాయి మీ అమ్మ వాళ్ళు చూసిండ్రా? ఆ చెప్పండి, ఏమేమి సామాన్లు ఉంటాయి కిచెన్ రూమ్లో? మేఘనా?
బీరకాయలు, టమాటాలు, బీరకాయలు, టమాటాలు,
టమాటాలు, బీరకాయలు, ఇంకా
బీరకాయలు,
ఇంకేంటి ఉన్నాయి నేనా వరుణ్? కిచెన్ రూమ్లో, వంట రూమ్లో ఏంటి ఏంటి పెట్టుకుంటారు అమ్మ వాళ్ళ సామాన్లు మన ఇంట్లో?
బెండకాయలు, బెండకాయలు,
ఉల్లిగడ్డలు, ఇంకా టమాటాలు, ఇంకా క్యారెట్లు, ఇంకా దీక్షిత ఇంకేమేమి పెట్టుకున్నావు చెప్పమ్మా.
టమాటా,
మన కిచెన్ రూమ్ ఉంటుంది కదా, మన వంట రూమ్లో ఏమేమి సామాన్లు ఉంటాయి మనం వంట చేసుకునికి?
మా ఇంట్లో మా ఫ్రిడ్జ్లో జీలకర్ర ఉంది.
ఇంకా మీ ఇంట్లో ఇంకేంటి ఉంటాయి సామాన్లు? ఇప్పుడు మీ బెడ్రూమ్ ఉంది కదా, ఆ బెడ్రూమ్లో ఏంటి ఏంటి చెప్పండి నాకు. మనము కూర చేసుకుంటే ఉప్పు, కారం, పసుపు వల్ల కిచెన్ రూమ్లో ఇట్లా పెట్టారా డబ్బలులా? ఈ రోజు వచ్చి అడగండి మీ అమ్మ వాళ్ళని పోయి ఏమని అడగాలి, అమ్మ మన కిచెన్ రూమ్లో నీవు చేసే వంట సామాన్లు ఏంటి ఏంటి ఉన్నామని అడిగి నాకు రేపు తెలుసుకొచ్చి చెప్పాలి, సరేనా? అలాగే మీ బెడ్రూమ్లో మంచము, పరుపు, దిండ్లు ఉంటాయి కదా మనం పండుకునికే.
టీచర్, మంచము, పరుపులు, మళ్ళా లోపలిల్లులా బట్టలు కూడా ఉన్నాయి.
ఆ బట్టలు పెట్టుకుంటే బీరువాలు కూడా ఉంటాయి కదా. ఇంకొకటి, మీ ఇల్లు పెంకుటిల్లా, చెత్త ఇల్లా, రేకుల ఇల్లా, గుడిసెనా అన్ని తెలుసుకొని రావాలి రేపు మీరు చూసుకొని, సరేనా? మీ చెత్త ఇల్లా, పెంకుటిల్లా?
మాది ఒక రూమే.
ఒక్క రూమే ఉంది, ఒక్క రూమే. మళ్ళీసారి పోయి చూసినా మీ ఇంట్లో రెండు రూమ్లు ఉన్నట్లున్నాయి కదా, అడిగిరా మీ అమ్మని.
కాదు, ఇది పెద్ద ఇది పెద్దమ్మ, పెద్దమ్మలది, ఈలది ఇల్లు.
కౌంట్ పెట్టుకొని రండి మీ రూమ్లు. ఇల్లు మీది
టీచర్,
ఆ?
మాది, మా తుమ్ము తోలది, మళ్ళా టీచర్ సాయోలది.
ఆ. ఆ. సరే, గుడ్. అయితే ఒక చెప్పుదా, మీది చెట్టు ఇల్లా, పెంకుటిల్లా, రేకులిల్లా? అది తెలుసుకొని రండమ్మా, సరేనా?
టీచర్, మాది రాలేదు టీచర్.
గుడ్. అందరూ ఒకసారి క్లాసులకు రండి. ఆ.
ఇంకా ఇంకా టీచర్, మంచంలో మంచం
ఆ.
ఇన్ని దోమలున్నాయి.
దోమలు ఉన్నవే మళ్ళీ. అందుకే దోమలు గిట్లా రాకుండా ఇంటి ముందర నీళ్లు గిట్లా మలవకుండా, మీ ఇంటి ముందర నీళ్ళు మలొస్తున్నాయి చూసినావా? అట్లా మలిపియకుండా మీ అమ్మ వాళ్ళకి చెప్పాలి, ఇట్లా మలవకూడదంట, మా టీచర్ చెప్పింది. ఆ దోమలు వాళ్తే మాకు కుడతాయి, జ్వరాలు వస్తవి, గుడ్లు పెడతవి, మనకు జ్వరం వస్తుంది అని చెప్పాలి. అందుకే మీరు వంట రూమ్లని మీ అమ్మ వాళ్ళని బండలు నీట్గా పెట్టుకోమని చెప్పాలి,
టీచర్, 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 నాకు నీళ్ళు వస్తలేవు టీచర్.
సరేనా? ఆ, చూడమ్మ, దోమలు కరుస్తుంది, పెద్దగా చూడండి, దోమలు కరసవు.
టీచర్, నాకు నీళ్ళు వస్తలేవు.
ఆ. అందరు సార్.